Super star Mahesh Babu ఇరవై తొమ్మిదవ మూవీ ప్రెస్ మీట్కి టైం దగ్గర పడుతోంది. ఈ నెల ఇరవై ఒకటిన వరల్డ్ మీడియా ముందు సినిమా టైటిల్ని, పోస్టర్ని లాంచ్ చేయడమే కాదు, బేసిక్ స్టోరీ లైన్ కూడా అనౌన్స్ చేయబోతున్నాడు Rajamouli. Already Avatar fame James Cameron కూడా ఈ ప్రెస్ మీట్కి రావడం కన్ఫర్మ్ అవడమే కాదు, తను కూడా ఆన్ the way. India టూర్కి తనకి వీసా కూడా వచ్చినట్లు తెలుస్తోంది. అయితే ఇంతగా రాజమౌళి కోసం మహేష్ మూవీని ప్రమోట్ చేయవలసిన అవసరం అవతార్ లాంటి క్లాసిక్స్ తీసిన జేమ్స్ క్యామరూన్కి ఏముంది? అక్కడే రెండు లాజిక్స్ ఉన్నాయి. మొదటి లాజిక్ ప్రకారం చూస్తే ఇండియాలోనే నెంబర్ వన్ డైరెక్టర్ కాబట్టి రాజమౌళి మూవీని ప్రమోట్ చేయడానికి ఇండియాకు వస్తే అవతార్ త్రీ టైంలో అక్కడి ఆడియన్స్కి తన సినిమా ఈజీగా దగ్గర అవుతుంది. అలా తన మూవీని నూట నలభై కోట్ల భారతీయుల దగ్గరికి తీసుకెళ్ళినట్లు అవుతోంది. అయినా అవతార్ లాంటి సినిమాకు ప్రమోషన్ అక్కర్లేదని అందరికీ అనిపించవచ్చు. కానీ అవతార్ మూడో సీక్వెల్కి ప్రమోషన్ లేకపోతే ఎంత డ్యామేజ్ జరిగే ఛాన్స్ ఉందో తెలిస్తే అంతా షాక్ అవ్వాల్సిందే. దీనికి తోడు రాజమౌళి తీస్తున్న మహేష్ మూవీ బిజినెస్లో కూడా జేమ్స్ క్యామరూన్కి వాటా ఉందని తెలుస్తోంది. అది ఎలాగో చూసేయండి.
అవతార్, టైటానిక్ లాంటి ట్రెండ్ సెట్టింగ్ సినిమాలతో హాలీవుడ్ ను కుదిపేసిన దర్శకుడు జేమ్స్ కెమెరన్. అలాంటి తను సూపర్ స్టార్ మహేష్ బాబు ఇరవై తొమ్మిదవ మూవీ ప్రెస్ మీట్ కి ఇండియాకి రాబోతున్నాడని నెల రోజులుగా ప్రచారం జరుగుతోంది. నిజానికి ఆ ఏర్పాట్లు పూర్తయ్యాకే రాజమౌళి టీం ఏప్రిల్ ఇరవై ఒకటో రోజున భారీ ప్రెస్ మీట్ పెట్టి ఇంటర్నేషనల్ మీడియా ముందుకు రాబోతోందనే లీకులు అందాయి. కాకపోతే ఇక్కడ జేమ్స్ కెమెరన్ లాంటి హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు ఎందుకు ఓ తెలుగు సినిమా ప్రెస్ మీట్కి వస్తాడు? అదేదో సినిమా లాంచ్ టైంలో కాదు, కనీసం ట్రైలర్ లాంచ్ ప్రమోషను కాదు, కేవలం మూడు షెడ్యూళ్ల షూటింగ్ జరుపుకున్న S S M B twenty nine movie కోసం. అక్కడే లాజిక్ షాక్ ఇస్తుంది. ఆల్రెడీ అవతార్, అవతార్ టూతో వరల్డ్ మార్కెట్ని రెండుసార్లు షేక్ చేసిన జేమ్స్ కెమెరన్ అవతార్ త్రీ ప్రమోషన్కి కలిసొస్తుందనే ఇండియాకు వస్తున్నాడా అంటే ఖచ్చితంగా అందులో నిజముంది. అసలు అవతార్ లాంటి మూవీలకు ప్రమోషనే అవసరం లేదు. అలా రిలీజ్ అయితే ఇలా చూస్తారనేది కూడా నిజమే. కానీ అవతార్ టూ వచ్చాక సీన్ మారిపోయింది. అవతార్ వచ్చినప్పుడున్నంత ఫీవర్ జనాల్లో అవతార్ టూ టైంలో కనిపించలేదు. అంత రెగ్యులర్ స్టోరీనే, ఏదో గ్రాఫిక్స్ మాయాజాలం అనుకుంటే అందులో కూడా కొత్తదనం లేక టైంపాస్లా చూశారే తప్ప అదేదో అద్భుతమైన మూవీ చూడబోతున్నామనేంతగా సీక్వెల్కి రెస్పాన్స్ రాలేదు. దీంతో అవతార్ త్రీకి పరిస్థితి మరింత ఘోరంగా ఉండే ఛాన్స్ ఉందనే అభిప్రాయం వినిపిస్తోంది. కాబట్టి నూట నలభై కోట్ల పైన జనాలున్న దేశంలో అవతార్ త్రీ ప్రమోషన్ పీక్స్కి తీసుకెళ్లేందుకు డెఫినెట్గా రాజమౌళి ఒక మంచి ఆప్షన్. అసలే పాన్ ఇండియా ట్రెండ్ సెట్ చేసిన దర్శకుడు, ఇండియా నెంబర్ వన్ కూడా. అలాంటి డైరెక్టర్తో కలిసి ఓ ప్రెస్ మీట్లో ఉంటే తన అవతార్ త్రీ మూవీ ప్రమోషన్ టైంలో ఇండియన్ మార్కెట్లో అవసరానికి మించి రీచ్ పెరుగుతుంది. అంతేకాకుండా ఇండియన్స్కు దగ్గరయ్యేందుకు ఇదో మంచి సందర్భం. ప్రపంచవ్యాప్తంగా కంపెనీలే మన మార్కెట్ కోసం ఇండియన్స్కు దగ్గరయ్యే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఆ ఐడియాలజీలోనే జేమ్స్ కెమెరూన్ హైదరాబాద్ ప్రయాణాన్ని కూడా చూడాల్సి వస్తుంది. ఇక ఆస్కార్ టైంలో రాజమౌళితో ఏర్పడ్డ స్నేహం వల్లే ఎస్ఎస్ఎంబి యూరప్, కెనడా డిస్ట్రిబ్యూషన్ ని కూడా తన కంపెనీ చూసుకోబోతుందట. అలా కూడా తనకి ఈ మూవీలో వాటా ఉండబోతుంది. అదీకాక రాజమౌళి తీసేది ఆషామాషి మూవీ కాదు. రిలీజ్కి ముందే ఐదు వేల కోట్ల ప్రీ రిలీజ్ బిజినెస్ చేసింది. ఫస్ట్ టైం ఐమాక్స్ కెమెరాతో తీస్తున్న ఇండియన్ సినిమా. అలానే ఏడు ఖండాలు, ఏడు వింతలు, వీటితో పాటు ప్రపంచవ్యాప్తంగా యాభై ఐదు వేల థియేటర్స్లో రిలీజ్ అయ్యే తొలి భారతీయ సినిమా. ఇన్ని సర్ప్రైజ్లున్న మూవీని ప్రమోట్ చేయటం డెఫినెట్గా జేమ్స్ కెమెరన్కు కలిసొచ్చే అంశమే. అందులోనూ ఇండియన్ సినిమాను ప్రమోట్ చేస్తున్నాడన్న మంచి పేరు కూడా. ఇన్ని కలిసి ఉన్నాయి కాబట్టి జేమ్స్ కెమెరన్ ఇండియా ప్రయాణం కన్ఫర్మ్ చేసుకున్నాడు.